NSK PLUS సమర్పణ. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని ఎస్సీ బాలుర కళాశాల హాస్టల్లో ఉన్న విద్యార్థుల సమస్యలు దృష్టికి రాగా ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి వేదిక కన్వీనర్ గంజికుంట నాగరాజు పరిశీలకుడిగా వెళ్ళి పరిశీలించితే అన్నంలో రాళ్ళు, పురుగులు, కుళ్ళిపోయిన గుడ్లు, కుళ్ళిపోయిన టమేటాలు, ఫుడ్ వేస్ట్, దోమల సమస్య, డ్రింకింగ్ వాటర్ సమస్యల వంటి అనేక సమస్యలు వెలుగులోకి వచ్చాయి. ఈ విషయమై ఆయన వార్డెన్తోనూ వంట మాస్టర్తోనూ మాట్లాడితే వాళ్ళు ఏం సమాధానం చెప్పారో యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
ఆయన కూడా చెప్తారు పిల్లలకి ఏందన్నా
కాదని చెప్పడం లేదు, చిన్న మాట అన్నా, ఏం టెన్షన్ టెన్షన్ పడ అట్లా కాదు, అట్లా కాదు.
నేను నేనేం టెన్షన్ మళ్ళీ చూడు
ఏంటి ఇప్పుడు నేను నేను కాదని చెప్పడం లే, నేను కూడా కాదని చెప్పడం.
చూన్నా పిల్లలున్నా బాధనా పిల్లలు పురుగులు
ఎవరు మేము కూడా తింటున్నాం నా, మేము ఒకరి గురించి ఒకరి ఇబ్బంది పెట్టాం నా, అట్లని కానీ చెప్పి నువ్వు మార్చు అంటే మార్చాం అంతే.
ఇవి పచ్చి సరుకు మార్చుకున్నాం. కొత్త హాస్టల్ వచ్చింది రూల్ చూడు ఇవి పండు వచ్చున్నా
మారు మారుతా, నేను మారుతా, నువ్వు చెప్తే అయితే కులిపోయి పండు పండు ఎంత కులిపోయి పారేస్తా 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 పారేస్తా.
చూడు పుచ్చిపోయినవి ఇవి దీంతో పెట్టడం.
ఓ పెట్టేసి లేదంటే కింద పోసి మళ్ళీ శుభ్రం
ఇప్పుడు నేను వచ్చినా మార్చుకున్నా ఇది చూడు, ఇది నువ్వు ఆగు అసలు.
చిన్న విషయం చెప్తా, ఎలకలు ఉన్నాయి ఇక్కడ, ఎలకటం పెద్దసారిగా చెప్పిన
అంటే ఎలకలు దీంతో వచ్చి పోతున్నా దాంతో పోతున్నా నీటి చెప్తున్నా వాళ్ళు అర్థమవుతుంది. అది కాదు సమస్య.
దానికోసం నేను జాగ్రత్త పడి నేను చెప్తున్నా.
ఎలకలు పన్నట్టు తినమంటావు మేము పిల్లలు.
ఏం నీకేం నేనేం తిక్క ఎలకలు పండేది కాదు నా, బయట బయట పెట్టం, బయట పెట్టం నా, జాగ్రత్త లోపల పెట్టం.
మళ్ళా మళ్ళీ ఎలకలు తిరుగుతాయి నువ్వు పోయి చెప్తున్నావు కదా నాన్న. అదే మార్చుకున్నాము.
మార్చా మార్చా.
అది అది ఒకటి ఏంటంటే ఇది ఇది ఆ కూడా దీంతో ఇది ఏంటంటే గాలి ఆడదు, గాలి గాలి ఆడదు.
మనకి రావు పర్వాలేదు, లేదు
నువ్వు తీసి ఇట్లా పెట్టు, చెడిపోదు చెడిపోదు.
రావు మనకి రావు పర్వాలేదు.
ఎందుకంటే బాధ పిల్లలు తినే పిల్లలు ఫుడ్ ఉన్నా పిల్లలు ఏం ప్యాకెట్లు అవి
ఏ ఏ
అవి అవి ఏం ఉండేటివి.
ఈ సాంబార్ ఈ సాంబార్ వస్తుంది.
ఇప్పుడు మన సరుకు పెట్టుకోవడానికి మీ పేరు, మీరు వంట మాస్టరేనా?
పేరు
అలా ఏది
స్టోర్ రూమ్ ఉంది. నాకు బీగాలు లేవు, మనుషులు వచ్చాం, బండికి ఉన్నాయి, బండికి ఉన్నాయి నా ఆఫీస్కి, మన దీనికి సంబంధించిన ఆఫీస్కి.
మర్చిపోయారు ఏ ఆఫీస్కి? అట్ట కాదన్నా, ఇప్పుడు కాలేజీకి హాస్టల్కి సంబంధించే కదా మీరు వంట మాస్టర్ కదా, మీ పేరు ప్రకాశం.
ప్రకాశం
ఇప్పుడు మీకు వార్డెన్ సార్ ఎవరు?
నాగరాజు నాయక్.
నాయక్ సార్ కదా. నాయక్ సార్ ఇక్కడ జమ్మూడులో ఉండాలంట రెగ్యులర్, ఇక్కడ ఇన్ఛార్జ్ అంట కదా.
ఇన్ఛార్జి.
మళ్ళీ మీరు అడిగితే ఇప్పుడు మామూలుగా ఫుడ్ టైం ఎంత మన మామూలు పెట్టాల్సిందనా?
ఏడున్నరకు ఏడున్నరకు
మన ఒక రోజు లేట్ అయింది, ఏదో వాటర్ పోయింది అని చెప్పినారు. అది కూడా వాటర్ అంటే వెహికల్ మాట్లాడుకుంటే బాగుండేది.
నీళ్ళు అయిపోతే మనకు ఇబ్బంది పిల్లలు.
అది కాదు ఇప్పుడు ఇవి వాడినట్టు అక్కడ పెట్టినారు కింద, మనకు స్టోర్ రూమ్ లేదా అంటున్నా.
అదే ఉంది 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 లేదు, అయిపోయినాయి, దొబ్బేస్తామని చెప్పేసి పెట్టినామంతే.
ఇప్పుడు అక్కడి నుంచి తీసిచ్చిన ఇది
ఏది మేము ఇక్కడనే పెట్టుకునేది, మేము అక్కడ మనకు స్థలం లేదా ఇక్కడ ఏది స్టోర్ రూమ్ ఉంది నా పక్కన.
స్టోర్ రూమ్ లేదా? స్టోర్ అంటే నేను సార్ దృష్టికి మాట్లాడి కదా, ఏమంటే సార్కు చెప్తే కదా ఒకవేళ ఉందంటే
అదే అదే కరెక్టే, నేను కాదని చెప్పడం లేదు. ఉంది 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 ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది అక్కడనే.
ఇది స్టోర్ రూమ్ ఎక్కడ పెట్టేది,
మామూలుగా ఈ వాటర్ ఉంటాం కాబట్టి ఇక్కడ పెడతాం.
ఎక్కడ ఎక్కడ పోదాం సార్?
మామూలు పెట్టెలు పెట్టుకుంటాము, ఆ మంచి ఈయన గోకంచి
ఓ మంచి వంట మాస్టరా?
గోకంచి ఇద్దరు అది.
ఏ- ఏం పేరునా? రెగ్యులర్నా మీరు?
మేము రెగ్యులర్ హౌస్ కోసింగ్.
ఆ, మామూలుగా మీరు రెగ్యులర్ అవుట్సోర్సింగ్ కింద ఇద్దరు ఉన్నారా వంట మాస్టర్ సంబంధించి ఖాళీ హాస్టల్ ఎస్సీకి?
అవును.
ఇప్పుడు ఇవి ఇవి వాడినాం కదా, వాడినట్టు ఇక్కడ పెట్టినా కొన్ని ఈ నుంచి మళ్ళీ అయిపోయినాక తీ- మామూలుగా పెట్టేనేనా?
మామూలుగా పెట్టెలో పెట్టుకుంటాం నా ఇక్కడ పెట్టాం. పెట్టెలే పెట్టెలు.
ఇదో ఇది బల్లులు ఉండే పెట్టనా? ఈ పెట్టెలో పెడితే వంట మాస్టర్ మీరు పెట్టాం, ప్రైవేట్ వంట మాస్టర్ లోపల పెడితే డ్యామేజ్ అయితే ఏమైనా ఉన్నాయా?
అన్నా. అదే అయితే మేము పెట్టెల్లోనే పెట్టుకుంటాం నా డ్యామేజ్ అనేది పారేస్తాము, బాగుండేది మాత్రం కడిగి కోసి పెడతాము.
దాంతో అంతగా ఇప్పుడు ఏంటంటే మిరపకాయలు అంటే ఓకే, ఇవన్నీ ఒకవేళ చింత నెమ్ము చింతపండు
నెమ్ముండేవి ముక్కాసం సాయి ఏం సాయి అంటే ముక్కాసం సాయి.
మేము చాలా రోజులు మనకు నిల్వ ఉండవు. మనం వా- నెలకు రెండు సార్లు తెచ్చుకుంటాం, మూడు
నా, నా, నా. మే-
ఏమన్నా కానీ
సార్లు.
మే- నా ఒకటి నువ్వు చెప్పేది మంచి పద్ధతి కాదంట.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ మెత్తగా ఉన్నాయి కదా, మెత్తగా ఉన్నాయి కదా, ఈ ఈ మెత్తగా ఉన్నాయి కదా, ఈ ముక్కాసం సాయి.
మేము కూడా స్టూడెంట్స్ ప్లేస్ కోసము అయ్య- ఆయన కూడా వంట మాస్టర్.
ఉమ్.
నువ్వు కావాల్సి చూసుకో, తిరువాత వేసుకో, ఏమైనా వేసుకో, ముక్కాసం సాయి.
అవును అవును. పగులంతా తీసి పెట్టుకుంటాం, రాత్రి పూట ఎలుకలు కనేసి మేము
ఏమైనా వేసినది కొంచెం అయితే ముక్కాసం సాయి.
నా ఓకే ఒకవేళ ఏదన్నా మనకు కాలేజ్ మారింది కాబట్టి రూమ్ లేదు కాబట్టి ఏదో పెట్టెలో పెట్టుదాం అన్నాడు, పెట్టకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వంట మాస్టర్ కూడా చెప్తాను కాబట్టి మార్చుకున్నాం పద్ధతి చెప్పుకున్నాం.
సరే అట్లే మార్చుకున్నా ఏమంటే ఉమ్, ఉమ్, చెప్పు.
ఏంటంటే పిల్లల్లో బాధ. ఇప్పుడు ఇంకోటి విషయం ఏంటంటే విషయం ఏంటంటే ఇవి వాడడం ద్వారా మీరు ఇప్పుడు వేసిన సాంబార్లో కూడా ఇవి ఇట్లా వేసినారు, ఇవి ఇవి తీసాను, ఇది పట్టుకున్నాను, అది అది తీసేసినావు.
ఉమ్, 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 తొట్టిమల్లి. ఉమ్,
ఇప్పుడు అవి ఏదన్నా ఎలకలు కానీ ఏదన్నా బల్లులు కానీ తిరిగినాయి అనుకో, పిల్లలు తినేకూడదు.
ఉమ్.
అది ఓకే, ఆడ పెట్టిపోయినాం, మార్చుకున్నాంలే.
మేము రోజు పెట్టెలు పెడతాము, ఆ మనిషి పెట్టిపోయినాడు నీళ్ళకని చెప్పేసి మేము అవును మామూలు మామూలు ఆ, ఆ.
నీళ్ళు ఏదో ఫంక్షన్లో పోయినాం, ఓకే మంచిది. నీళ్ళ సమస్య అంటే మార్చుకున్నాం కాదన్నా. ఇప్పుడు సాంబార్లోకి ఇది ఎట్లా వేస్తున్నారు వేయకూడదు.
ఉమ్, ఉమ్,
ఇదేంటంటే మొన్న ఇప్పుడు నేను చూసిన దాంతో కూడా డస్ట్బిన్ ఆడ పెట్టదు రైట్.
ఉమ్.
ఇది ఏంటంటే కిచెన్లో పెట్టకూడదా.
దాన్ని తీసేస్తాం. ఉమ్, ఉమ్, ఉమ్. బయట కోతులు ఉన్నాయా, దానికోసం బయట పెట్టలేక ఉమ్.
దీంతో ఏంటంటే ఒక నిమిషమా విను విను. ఇప్పుడు గంట బయట పెట్టిపోయినారు, ఎలక దీంతో తిరిగి మీరు వేసిన పుచ్చిపోయిన పండును తాకి సాంబార్ గంట తాకిపోయిందంట, పిల్లల పరిస్థితి ఏంది? నిజం కాదన్నా, నేను జరిగింటే పరిస్థితి ఏందో ఒకటి.
మేమైతే మేము మళ్ళా పెట్టేప్పుడు కూడా మేము
ఈ- ఈడ డస్ట్బిన్ పెట్టవద్దు, మార్చుకున్నాం అన్నీ ఒకటే వాటి కాదు ఒకటి కాబట్టి ఈ తొడాలు వేయకూడదు ఒకటి.
ఆ, ఆ, మా ఆ, ఉమ్, ఉమ్.
సార్ ఇవన్నీ చెప్పాలని వచ్చినాం మేమైతే.
చెప్పు నా నేను ఏ- ఇప్పుడు నేను నా నాకైతే చాలా మంది మా వాళ్ళు వచ్చినా చూసుకొని వాళ్ళు చెప్తారు, కొన్ని చెప్తారు ఇది నా ఇట్లా ఇది అంటే చేస్తాం మేము.
ఆ. ఆ. ఇప్పుడు గుడ్లు గుడ్లు బాక్స్లో ఆడినామంటే కాదు.
లోపల ఆఫీస్లోనే.
ప్రేమన్నా
ఇప్పుడు ఆయన అడిగింటే మన ఆయన పద్ధతి బాగా చెప్పాడు. ఆయన మన అయిపోయిందన్నా, మన చిన్నపిల్లలు అన్నాడు, మనకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్.
ఇవి ఇవి తినేటానా?
ఏమో అది తినేస్తున్నా.
తినేటే ఏనా? ఇవి వాడచ్చనా? వంట మాస్టర్ ఈయన. ఈ వంకాయ బాగుందా?
అది పుచ్చిపోతే పెట్టవలసిన సార్, పెట్టలో ఎందుకు పెడతారు నాకు అర్థం కాలేదు. కందుకు పెట్టి
పచ్చి కూరగాయ అన్నా, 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 ఆయన కూడా చెప్తారు పిల్లలకి ఏందన్నా.
కాదని చెప్పడం లేదు, తినే వాటన్నా ఏం టెన్షన్ ఏం టెన్షన్ కూడా కాదు, అట్లా కాదు.
నేను నేను తెచ్చా మళ్ళీ చూడు
ఏంటి ఇప్పుడు నేను మీకు కాదని చెప్పడం లే, నేను కూడా కాదని చెప్పడం.
చూన్నా పిల్లలు నా బాధనా పిల్లలు పురుగులు
ఎవరు మేము కూడా తింటున్నాం నా, మేము ఒకరి గురించి ఒకరి ఇబ్బంది పెట్టాం నా, అట్లని. కానీ నువ్వు మార్చు అంటే మార్చాం అంతే.
ఇవి పచ్చిదారు మార్చుకున్నాం. కొత్త హాస్టల్ వచ్చింది రూమ్ చూడు, ఇవి పండు వచ్చిందా
మారు మారుతా, నేను మారుతా, నువ్వు చెప్తే
అయితే కులిపోయి పండు పండు ఎంత కులిపోయేది.
పారేస్తా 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 పారేస్తా.
చూడు, పుచ్చిపోయినవి ఇవి దీంతో పెట్టడం.
ఓ పెట్టేసి వచ్చి లేదంటే కింద పోసి మళ్ళీ శుభ్రం చేస్తా.
ఇప్పుడు నేను వచ్చినా మార్చుకున్నా. ఇది చూడు, ఇది నువ్వు ఆగు అసలు.
చిన్న విషయం చెప్తా, ఎలకలు ఉన్నాయి ఇక్కడ, ఎలకటం పెద్ద సారిగా చెప్పినది.
అంటే ఎలకలు దీంతో వచ్చి పోతున్నాయి, దాంతో పోతున్నాయి, నీటు చెప్తున్నావు, అర్థమవుతుంది. అది కాదు సమస్య.
దానికోసం మీరు జాగ్రత్త పడి మీరు చెప్తున్నారు.
ఎలకలు పన్నట్టు తినమంటావు మేము పిల్లలు.
ఏం నీకేం ఏదే దిక్కా ఎలకలు పండేది కాదు నా, బయట బయట పెట్టం, బయట పెట్టం నా, జాగ్రత్త లోపల పెట్టం.
మళ్ళా నువ్వు మళ్ళీ ఎలకలు తిరుగుతాయి, నువ్వు ఓపెన్ చెప్తున్నావు అన్నా. నాన్న అదదే మార్చుకున్నాము.
ఆ మారుతా మారుతా.
అది ఒకటి ఏంటంటే ఇది ఇది ఆ కూడా దీంతో ఇది ఏంటంటే గాలి ఆడదు, గాలి గాలి ఆడదు.
మన ఇలా ఇలా పర్వాలేదు, లేదు
ఇప్పుడు నువ్వు తీసి ఇట్లా పెట్టు, చెడిపోదు, చెడిపోదు.
రావు మనకి ఇలా పర్వాలేదు చెప్పింది.
ఎందుకంటే బాధ పిల్లలు తినేసి ఫుడ్ ఉన్నా పిల్లలు.